ప్రస్తుతం ఆ సంస్కృతిలో కాస్త మార్పు వచ్చింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపై వేటు పడే అవకాశం 100% కనబడుతుంది అంటూ కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే సుప్రీంకోర్టు సంబంధించి విచారణ కొనసాగుతుంది. విచారణలో భాగంగా ఇప్పటికే స్పీకర్ దగ్గర నుంచి మరో రకమైన స్టేట్మెంట్ కూడా వచ్చింది. అటు ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో మేము బీఆర్ఎస్ లోనే ఉన్నామనే అంశానికి సంబంధించి కూడా చెప్పుకొచ్చే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. దాంతో పాటుగా కేసీఆర్ ని కలిసి ఎలాగైనా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నామనే స్టేట్మెంట్ తో పాటు బీఆర్ఎస్ లోకి రావాలని కూడా ఆసక్తిగా కూడా ఎదురు చూస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి మారారో పార్టీ మారానంటూ కూడా ఇప్పటికే చాలా వరకు కూడా మనం స్టేట్మెంట్ చూసాం. కానీ నేను ఎలాంటి పార్టీ మారలేదు, పార్టీ మారాల్సిన అవసరం లేదు, పార్టీ మారట్లేదు అంటూ కూడా చాలా వరకు చెప్తున్న పరిణామాలను చూసాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసిన పరిణామాలలో కొన్ని ఆసక్తికరమైన అంశాలను మీకు వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మీరు చూస్తున్నారు సుప్రీంకోర్టుకు సంబంధించి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఇక్కడ జరుగుతున్న పరిణామాలకు సంబంధించి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి పూర్తిగా కూడా మనం చూడొచ్చు. సో మొత్తానికి సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల కేసు విచారణ అయితే ప్రారంభమైంది. బీఆర్ఎస్ తరపున వాదనలు వినిపిస్తున్నారు సుందరం గారు. ఇక పార్టీ ఫిరాయింపులపై మొదట 18 మార్చి 2024లో స్పీకర్ కు ఫిర్యాదులు వెళ్లిన అంశాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరగబోతుంది అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీలోకి మేము వస్తామంటూ కూడా పూర్తిగా కూడా వాళ్ళు ఏంది అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు పూర్తిగా కూడా చెక్కలు కొడుతున్నాయి. కొన్ని అంశాలకు సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఒకసారి చూడొచ్చు, పూర్తిగా కూడా ఆ సొంత గూటికి వస్తామంటూ దాదాపుగా 7 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు కల్వకుంట్ల చంద్రశేఖరరావును కలిసేందుకు ఆసక్తి చూపెడుతున్నట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. ఈ 7 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీలోకి మళ్లీ పునః ప్రవేశానికి అంటే మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా తిరిగి బీఆర్ఎస్ గూటికే వెళ్లేందుకైతే వాళ్ళు సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రాజ్యాంగ పరంగా పూర్తి స్థాయిలో చిక్కులు రాబోతున్నాయి. సుప్రీంకోర్టులో విచారణ తారాస్థాయిలోకి వెళ్ళబోతుంది. ఎలాగైనా ఈ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటైతే ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి 10 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ లోకి రావడానికి ఆసక్తి అయితే చూపుతున్నారు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం టెక్నికల్ గా కానీ అంటే గతంలో ఇతర రాష్ట్రాలలో ఇచ్చిన తీర్పును బేరీజు చేసుకుని ఈసారి తెలంగాణలో కూడా అలాంటి తీర్పు ఇవ్వబోతుంది అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు ఒక పక్కన వాదిస్తున్న తరుణం కూడా కనబడుతుంది. అయితే మొత్తం ఎపిసోడ్ కనుక మనం ఒకసారి చూస్తే ఇక్కడ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే అధికారం రాగానే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకపోగా బీఆర్ఎస్ సభ్యత్వానికి కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఏదైతే కారు గుర్తు మీద గెలిచిన వాళ్ళందరూ కూడా ఆ పార్టీకి రాజీనామా చేయకుండా పూర్తి స్థాయిలో గోడ దొరికిన పరిస్థితి మనం చూసాం. ఇక రాత్రికి రాత్రే ఇక్కడ ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ పార్టీలోకి 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వేలు. అయితే దాంట్లో ఒకరు ఆస్తుల కోసం మేలు, ఇంకొకరు రాజకీయ భవిష్యత్తు కోసం మేలు, వారి వారసత్వం యొక్క భవిష్యత్తు కోసం మేలు, వాళ్ళ అక్రమ ఆర్జన కోసం మేలు, వాళ్ళ గతంలో చేసిన తప్పిదాలను కప్పి పుచ్చుకోవడానికి మేలు, కొందరు మంత్రి పదవులకు మేలు, రకరకాలుగా ఉన్నాయి. ఈ స్టేట్మెంట్ నేను ఇవ్వట్లేదు, తెలంగాణ యావత్తు సమాజం కూడా ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ స్టేట్మెంట్ బేరు చేసుకుని నేను పూర్తి స్థాయిలో కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీతో చర్చలైతే మొదలుపెట్టిల్లు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు. ఎట్టి పరిస్థితులలో 10 మందిలో 7 కూడా తిరిగి బీఆర్ఎస్ పార్టీ గూటికి చేరేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అంటే 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీ మారిన, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన ఈ ఫిరాయింపుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఎలాగూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక 2028లో ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది అని కూడా వాళ్ళు విశ్వసించడం, దాంతో పాటుగా 15 నెలల కాలంలో పూర్తి స్థాయిలో పార్టీ మీద వ్యతిరేకత వచ్చిన తరుణం కూడా చూసాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీతోని 7 అంటే 10 మందిలో 7 మాత్రం ఖచ్చితంగా కూడా తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరేందుకు చాలా ఏంది అంటే ఉత్సాహంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్డర్ ఎప్పుడైనా రావచ్చు, ఆ తీర్పు ఎప్పుడైనా రావచ్చు. ఎందుకంటే స్పీకర్ గారు మీరు చర్యలు తీసుకుంటారా లేకపోతే మమ్మల్ని రంగప్రవేశం చేయంటారా అంటూ గతంలోనే సుప్రీంకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యానించిన తీరు కూడా చూసాం. అయితే దీనిలో ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ 7 ఎవరైతే ఉన్నారో 10 మందిలో ఆ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇందులో 7 ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ లోకి రావడానికి ఆసక్తి చూపుతున్నాడు. అయితే 7గురిని పూర్తి స్థాయిలో కూడా తిరిగి చేర్చుకోవడానికి మాత్రం కేసీఆర్ ఇష్టపడడం లేదు అనేది మనకు అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే కేసీఆర్ దగ్గర మొహం లేక తీర్పు కోసం ఎదురు చూస్తున్న కడియం మరో ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎలాగో కూడా కేసీఆర్ దగ్గరికి వచ్చి ముఖం చూపించుకునే పరిస్థితులలో కడియం శ్రీహరి కానీ మరో ఇద్దరు ఎమ్మెల్యేలు లేరు. సో ఇలాంటి పరిస్థితులలో ఈ రోజు ఖచ్చితంగా కూడా సుప్రీంకోర్టుకు సంబంధించి ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల ఫిరాయింపుదారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాస్తవం ఏంది అనేది కూడా భవిష్యత్తు తెలిసిపోతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం చూడొచ్చు. దీంట్లో ప్రధానంగా కూడా మనం చర్చిస్తే ఇక్కడ స్పీకర్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి వీళ్ళు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా వెనుక నొయ్యి ముందు గొయ్యి అన్నట్టుగా వీళ్ళ పరిస్థితి మారిపోయింది. ఓ పక్కన కోర్టు తీర్పు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు పార్టీ ఫిరాయింపుదారులకు సంబంధించిన ఎమ్మెల్యేలు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణ కొనసాగుతుంది. దీంట్లో భాగంగా 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనేది వార్తలైతే వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో 10 మందిలో 7 తిరిగి బీఆర్ఎస్ లోకి రావడానికి ఆసక్తి చూపడం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు దాంతోపాటు కొంతమంది ఎమ్మెల్యేలతోని కేసీఆర్ కు సన్నిహితంగా ఉండే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కేసీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ మాత్రం ఎట్టి పరిస్థితులలో వారిని చేర్చుకోవడానికి ఇష్టపడట్లేదు. మరి ఇంకొక వైపు ఏంటంటే 7 కూడా అంటే మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు కూడా కేసీఆర్ కు ముఖం చూపించలేని పరిస్థితి కూడా కనబడుతుంది. ఎందుకంటే అధికారం రాగానే ఏదో కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారడానికి గల కారణాలు ఒక స్పష్టంగా లేని పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు ఎందుకు పార్టీ మారుతున్నారో కూడా ఒక స్పష్టత ఇవ్వలేని పరిస్థితి కనబడింది. అంటే అధికారం కోసం ఎంత దూరమైనా పరిగెడతారా, అధికారం కోసం ఏదైనా చేస్తారా అంటే అధికార దాహం అనేది లేకపోతే మేము ఎక్కడ నిలబడం అనేది కూడా క్లారిటీ ఇచ్చిల్లు ఈ 10 మంది ఎమ్మెల్యేలు. సో పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు జరుగుతున్న ఎపిసోడ్లలో ఈ 10 మందికి సంబంధించి పూర్తిగా కూడా పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరిలో ఈ కాంగ్రెస్ పార్టీకి చేరిన వాళ్ళలో కొంతమంది స్టేట్మెంట్ అయితే డిఫరెంట్ గా ఉన్నది. దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. దానికి ఎందుకు ఇక్కడ విషయం ఏంది అంటే ఒకసారి మనం చూసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఈ కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత పూర్తిగా కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 10 మంది అంటే రాజ్యాంగం ప్రకారం మనం పూర్తి స్థాయిలో కనుక లా ప్రకారం అంటే ఇప్పుడు జరుగుతున్న వాద ఉపవాదాలను కనుక ఆ సుప్రీంకోర్టుకు సంబంధించిన మన అడ్వకేట్ని కనుక పూర్తి స్థాయిలో కూడా ఆరా తీసే ప్రయత్నం చేస్తే అక్కడ కొన్ని ఆసక్తికరమైన అంశాలు వచ్చాయి. ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించి 3-4 రాష్ట్రాలలో పూర్తి స్థాయిలో అనర్హత వేటైతే పడిన పరిస్థితి కనబడింది. ఇలాంటి పరిస్థితులలో 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. గతంలో కూడా సుప్రీంకోర్టు ఇలాంటి పార్టీ ఫిరాయింపులను హెచ్చరించిన పరిస్థితి కూడా మనం చూసాం. ఎట్టి పరిస్థితులలో పార్టీ ఫిరాయించిన వ్యక్తులు ఆ పార్టీకి సంబంధించిన సభ్యత్వానికి ఆ పార్టీ గుర్తు మీద గెలిచారు కాబట్టి ఆ పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్లి పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో దీని ప్రకారం లెక్క కనుక మనం బేరీజు వేసుకుంటే అంటే అంచనా వేయగలిగితే పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నికలు అనేది తథ్యం తెలంగాణలో అనేది ఒక క్లారిటీ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే రేపు భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకైనా, కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ అయినా, లేదా భారతీయ జనతా పార్టీ అయినా ఏ పార్టీలోకి ఒక ఏంది అంటే పదవిలో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా మారాలి అనుకుంటే వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారాలి అనుకుంటే ఆ పదవికి దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన సభ్యత్వానికి ఆ పదవి ఇచ్చిన ఏ పదవి అయితే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఎంపీ పదవి ఎక్కడైతే పోటీ చేసి గెలిచారో ఆ పదవికి రాజీనామా చేసి మరొకసారి వీళ్ళు ప్రజాక్షేత్రంలోకి వెళ్లాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. సో పూర్తిగా కూడా మీరందరూ కూడా చూడండి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏంది అంటే పూర్తిగా కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన తీర్పు అయితే ఈ రోజు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నది అనేది ప్రధానంగా కూడా కనబడుతున్న అంశానికి మనమైతే చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో సాధారణంగా కూడా మనందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మనందరం చూసాం ఏంటి అంటే చాలా వరకు కూడా ఈ దేశానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రిగా చేసిన వెంకయ్యనాయుడు కానీ లేకపోతే ఇతరత్ర రాజకీయ నేతలు చాలా మంది కూడా మాట్లాడారు. ఏ రోజైతే వాళ్ళు పార్టీ మారతారో ఆ రోజే పార్టీ పదవులు ఊడిపోవాలి అంటూ కూడా అలాంటి రూల్ ఒకటి వస్తే బాగుంటుంది అంటూ కూడా గతంలో చాలా మంది కీలక నేతలు కూడా వ్యాఖ్యానించిన తీరు మనం చూద్దాం. జాతీయ స్థాయిలో కూడా ఇది పెద్ద దుమారంగా మారిపోయిన పరిస్థితి కూడా చూస్తాం. ఎందుకంటే అధికారం పోగానే పూర్తి స్థాయిలో చాలా మంది పదవుల కోసమో, మంత్రుల పదవుల కోసమో, లేకపోతే ఇతరత్ర అవసరాల కోసమో పార్టీ మారుతున్న తీరులోనూ మనం చర్చించాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అనేది చాలా కీలకంగా మారుతుంది. ఒక్క తెలంగాణను ఉద్దేశించే కాదు, చాలా రాష్ట్రాలకు కూడా ఇది ఒక ఉదాహరణగా మారిపోతుంది. ఇది ఒక చెంపపెట్టు లాంటి ఆ తీర్పుగా కూడా ఉండిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీ మారడం, ఇప్పుడు ప్రజలు పూర్తి స్థాయిలో అక్కడ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పార్టీని గెలిపించిందంటే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అంటే అధినేత కావచ్చు, లేకపోతే అక్కడ వ్యక్తి యొక్క క్రేజా, లేకపోతే ఆ గుర్తా, లేకపోతే అక్కడ కార్యకర్తలు అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వీళ్ళు పూర్తిగా దేనికోసం పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేయకుండా కేవలం వ్యక్తిగత రాజకీయాల కోసం మాత్రమే పూనుకుంటారనేది క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు చాలా వరకు కూడా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి తీర్పు కూడా అదే ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్ గా మాత్రం ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే వీళ్ళ తీర్పుకు సంబంధించి అంటే పార్టీ ఫిరాయింపులపై మొదట 18 మార్చి 2024లోనే స్పీకర్కి ఫిర్యాదు చేసిన, దాని తర్వాత ఇప్పుడు వాదోపవాదనలు అయితే కొనసాగుతున్నాయి. ఫైనల్ గా ఇది ఏం జరుగుతుంది, ఈ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించి 10 మందిలో 7 మాత్రం తిరిగి బీఆర్ఎస్ లోకి వస్తామని ప్రయత్నం చేసినప్పటికీ కూడా కేసీఆర్ మాత్రం ఎక్కడ ఒప్పుకునే పరిస్థితులలో లేరు. సో ఇలాంటి పరిస్థితులలో 7గురికి సంబంధించి పార్టీ మారే అవకాశం అయితే మేము ఇదే పార్టీలో ఉన్నాం, మేము బీఆర్ఎస్ నుంచి బయటికి వెళ్ళలేదు అంటూ కొంతమంది వాదించడం, దాంతో కొంతమంది అయితే అఫిడవిట్లో ఏకంగా కూడా నేను బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నా, అలాంటిది ఏదీ లేదు అంటూ కూడా గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వాళ్ళు పూర్తి స్థాయిలో అఫిడవిట్లో దాఖలు చేస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సో వాళ్ళు దాఖలు చేయడంతో పాటు ఈ 10 మందిలో 7గురు ఎవరైతే ఉన్నారో ఈ 7గురికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ఇష్టపడకపోవడంతో మరి వీళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? నిజంగా తెలంగాణలో ఉప ఎన్నికలకైతే వాతావరణం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఉప ఎన్నికల వాడి వేడి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటు